యవనస్తులు, పెద్దలు అందరూ కూడా జాగ్రత్తగా ఆలకించండి. You will usually be tempted when you are alone or when you are in a place when nobody recognizes you, when your identity is not revealed. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, లేక నిన్ను గుర్తుపట్టని ప్రదేశములో నీవు ఉన్నప్పుడు కానీ సాతాను నిన్ను శోధిస్తాడు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు చాలా మంచి మాట అన్నాడు. Your reality is revealed behind the closed doors. Your reality is revealed behind the closed doors. తలుపులు మూసిన రూములో, లేక ఎవరు లేని ప్రదేశంలో, ఎవరు గుర్తుపట్టని ప్రదేశంలో నువ్వు ఏమై ఉన్నావో అదే నీ reality. That is who you are, that is your reality. So ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం బహిరంగంగా ఎంత చక్కగా అయినా ఉండవచ్చు, కానీ నీవు ఒంటరిగా ఉన్న సమయాలు చాలా ఉన్నాయి. నువ్వు ఒంటరిగా ఉండే సమయంలో, లేక ఏదైనా కొత్త ఊరికి ఎవరు నిన్ను గుర్తుపట్టడం లేదు, తెలిసిన వారు ఎవరూ లేరు, నువ్వు ఎలా ఉన్నావు? That is your reality. అక్కడ ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నావు, నీ అలవాటు ఏంటి, నీ యొక్క సమర్పణ ఏంటి, నీ ఒబీడియన్స్ ఏంటి, that is where your reality is revealed. So temptation comes to you when you are all alone. ఈ యొక్క విషయంలో మనము గుర్తు చేసుకుందాం, యేసుక్రీస్తు ప్రభువు ఒంటరిగా ఆయన ఉపవాసము ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు శోధకుడు ఆయన దగ్గరకు వచ్చి శోధించాడు. ఒకటవ ఎగ్జాంపుల్. రెండవ ఎగ్జాంపుల్, సంసోను తెలియని ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు, సంసోను తెలియని అంటే తనది కాని ఒక కొత్త ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ టెంప్టేషన్, అక్కడ శోధనకు గురి అవుతున్నాడు. So generally speaking, you will be tempted when you are alone, when nobody recognizes you. ఇది మనం గుర్తుపట్టాలి. ఎందుకు ఇవన్నీ చెప్తూ ఉన్నాను? మన జాగ్రత్త పట్టాలని నేను చెప్తూ ఉన్నాను.